Hi అండి, welcome back to my channel. And ఈరోజు ఈ షార్ట్ వీడియో ఎందుకో చెప్పిన, నవరాత్రుల్లో పెద్దవాళ్ళందరూ పూజల్లో బిజీగా ఉండి ఉంటారు, పిల్లలందరూ హాలిడేస్లో బిజీగా ఉండి ఉంటారు. నేను రీసెంట్గా ఒక సిరీస్ అయితే చూశాను, కొరియన్ సిరీస్. అది మీ అందరితో షేర్ చేసుకుందాం review అని చెప్పేసి. నేను ఎప్పుడు ఇలా మన ఛానల్లో నేను review ఇచ్చిందే లేదు, కానీ స్పెషల్గా ఈసారి when life gives you tangerines అని చెప్పేసి ఒక కొరియన్ సిరీస్ ఇన్ నెట్ఫ్లిక్స్ అయితే ఉందన్నమాట. చాలా చాలా బాగుందండి. మన రిలేషన్స్కి ఎంత వాల్యూ ఇవ్వాలి అన్నది ఒక మంచి ప్రాస్పెక్టివ్లో చూపించారనమాట. Husband and wife relationship and parents పిల్లలతో ఎలా ఉంటారు, వాళ్ళు ఎంత ప్రేమిస్తారు, పిల్లలు పెద్దవాళ్ళని ఎంత బాధ్యతగా చూసుకోవాలి, అండ్ ఇంక ఇలాగే అత్తగారు మామగారు కోడల్ని ఎలా చూసుకోవాలి అని ప్రతి ప్రాస్పెక్టివ్లో రిలేషన్స్ని అన్ని వైపుల నుంచి చూపించారు. ఎంత బాగుందో. Sixteen episodes, each episode one hour అలా ఉంటుంది. సో అక్కడక్కడ కొంచెం కొంచెం ల్యాగింగ్ ఉంది, అది కొంచెం ఫార్వర్డ్ చేసైనా కంప్లీట్ చేయండి series. Last two three episodes అయితే మీరు అసలు నిజంగా కళ్ళలోంచి నీళ్ళు పెట్టుకుంటారనమాట, అంత బాగుంది. రీసెంట్ టైమ్స్లో నేను ఇంత రిలేషన్స్కి సంబంధించి ఒక మూవీ కానీ ఏది చూడలేదు. సో నాకు చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది. సో మీ అందరితో షేర్ చేసుకుంటే మీరు కూడా ఈ హాలిడేస్ టైంలో ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఈ సిరీస్ చూస్తారు అని చెప్పేసి ఇది పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఎవరైనా ఈ సిరీస్ ఆల్రెడీ చూసి ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా అనిపించిందో. అండ్ ఇంకా చూడకపోతే ఒకసారి చూసేయండి, ఓకేనా? See all in the next video. Bye.